క్రింది బొమ్మలకు సరైన పదాలను ఖాళీలో రాయండి. మా తోటలో కాకర కాసింది. మా తోటలో కాకర కాసింది. అక్కడుండే చిత్రానికి ఇక్కడ పదం రాయాలి. కాకర చేదుగా ఉంటుంది. కాకర చేదుగా ఉంటుంది. మా పెరటిలో మందారం పూసింది. మా పెరటిలో మనం పదం రాయాల. మందారం పూసింది. మందారం ఎరుపుగా ఉంటుంది. మందారం ఎరుపుగా ఉంటుంది. ఈ విధంగా రాయాలి. రాసారా పిల్లలు? బాగా రాసారర్రా. నెక్స్ట్ వెళ్దాం. ఈ ఇక్కడ ఉండేటువంటి అక్షరమాలలో అక్షరాలకు దీర్ఘాలు చేర్చి ఈ విధంగా రాయాలి. గా, గాకు దీర్ఘం తే గా, ఘ, ఘాకు దీర్ఘం తే గా, క, కకు దీర్ఘం తే క, గ, గకు దీర్ఘం తే గ, ఘ, ఘాకు దీర్ఘం తే ఘ, చ, చకు దీర్ఘం తే చ, ఛ, ఛకు దీర్ఘం తే ఛ, ఝ, జకు దీర్ఘం తే జ, ఝ, ఝకు దీర్ఘం తే ఝ, ట, టకు దీర్ఘం తే ట, ఠ, ఠకు దీర్ఘం తే ఠ, డ, డకు దీర్ఘం తే డ. ఆ విధంగా రాయాలి. క్రింద కూడా ఉన్నాయి, రాద్దాం. ద, ఢకు దీర్ఘం తే ఢ, అణ, అణకు దీర్ఘం తే ణ, త, తకు దీర్ఘం తే త, ద, దకు దీర్ఘం తే ద, త, తకు దీర్ఘం తే థ. మళ్ళీ నెక్స్ట్ త, తకు దీర్ఘం తే త, థ, థకు దీర్ఘం తే థ, ద, దకు దీర్ఘం తే ద, ధ, ధకు దీర్ఘం తే ధ, న, నకు దీర్ఘం తే న, ప, పకు దీర్ఘం తే ప, బ, ప ఫ ఫకు దీర్ఘం తే ఫ. బ బకు దీర్ఘం తే బ. భ భ భకు దీర్ఘం తే భ. మళ్ళీ నెక్స్ట్ మ మాకు దీర్ఘం తే మా. య యాకు దీర్ఘం తే యా. ర రాకు దీర్ఘం తే రా. ల లాకు దీర్ఘం తే లా. ప పకు దీర్ఘం తే పా. ల వ వాకు దీర్ఘం తే వా. శ శకు దీర్ఘం తే శా. ష షకు దీర్ఘం తే షా. షకు దీర్ఘం తే షా. స స సకు దీర్ఘం తే సా. హ హకు దీర్ఘం తే హా. అళ అళాకు దీర్ఘం తే ళ. ర రాకు దీర్ఘం తే రా. ఈ విధంగా అక్షరాలకు దీర్ఘాలు వేయాలి. దీర్ఘాలు తీసి రాశారు కదా పిల్లలు, బాగా రాశారర్రా. ఇక్కడ ఉన్నాయి చూడండి కొన్ని పదాలు. గీతలలో అందంగా రాయండి. గీతల్లో అందంగా రాయాలన్నమాట. నెక్స్ట్ ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. వాన రెండు గీతల మధ్యలో రాయాలి. వాన వాన తలకట్లు పైకి పోవాలి. కాకర కాకర ఆ విధంగా రాయాలి. హారం హారం. గంగాళం హారం తలకట్ట పైకి పోయింది. హారం. మళ్ళీ జాతర జాతర తలకట్లు పైకి పోవాలి. జాతర. నెక్స్ట్ తామర తామర, గంగాళం, గం గాళం, గం గాళం. తలకట్టు ఎప్పుడు పైకి రాయాలి. గంగాళం, గంగాళం. ఈ విధంగా రాయాలి. రాసారు కదా పిల్లలు, బాగా రాసారట. తలపై కిరీటం ఉంది, రాజును కాను, కూరకు రుచిగా ఉంటాను, ఎవరిని నేనెవరిని చెప్పుకోండి చూద్దాము. ఏంటది? ఓహో, వంకాయ. వంకాయ అని రాయాలి. వెరీ గుడ్, బాగా చెప్పారర్రా. రాసారా? Very good. ఇంకా కొన్ని ఉన్నాయి రాద్దాము. ఇవన్నీ రాసినవన్నీ చదవాలి. రాస్తారు, చదువుతారు కదా. నెక్స్ట్ ఇంకా కొన్ని ఉన్నాయి రాద్దాం. క్రింది బొమ్మలకు పేర్లు రాయండి. ఏం బొమ్మ ఇది? బాణం, బాణం. కాగడ, జామ, తామర. నెక్స్ట్ డమరు లేదా ఢంకా, ఈగ, చందమామ. చిన్న సున్నా చుట్టాలు ఎప్పుడు మాకు. టపాకాయ, కాకర, మందారం,
తాగేది మీ బెడ్ కదా.
వంకాయ, తాళం,
ఆ.
దండ,
నా సమస్య ఏమన్నా?
నీ సమస్య ఏమంటే ఇప్పుడు కుళాయి పైపులన్నీ పోయినాయి సార్. దీంట్లో దీంట్లో చూడు, కుళాయి పైపులో స్టీల్గానే అవుతాయి.
ఊయల,
లోపల చేసినాడు స్టీల్గానే అనమాట.
వాన,
కుళాయి పైపులు క్లియర్ చేసినారు.
తాత. ఈ విధంగా రాయాలి, రాస్తారు కదా పిల్లలు.